హాయ్ ఎవ్రీవన్, మెదడు ఆరోగ్యంగా ఉండాలన్నా, గుండె ఆరోగ్యంగా ఉండాలన్నా, కంటి చూపు ఆరోగ్యంగా ఉండాలన్నా, మానసిక ఆరోగ్యం ఉండాలన్నా కంపల్సరిగా తినాల్సిన రెసిపీ. మరి ప్రాసెస్ చూసేద్దామా? ఇవి కొరమేను చేప ముక్కలండి. ఈ టైంలో నవంబర్ డిసెంబర్లో మా ఊర్లో వస్తూ ఉంటాయి. ఎందుకంటే పంట కాలంలో కానీ, పైగా కృష్ణానది ఒక పాయ మా ఊరు వెళ్తుంది. సో అక్కడ కానీ వస్తూ ఉంటాయి. సో ఇవి చేయడం చాలా కష్టం, at the same time taste, పైగా కాస్ట్ కూడా. వీటిని మా అమ్మ చేసి నాకు ఊరు నుంచి పంపించింది అనమాట. సో ఇప్పుడు నేను వీటిని వండే విధానం ప్రాసెస్ అయితే మీకు చూపించేస్తాను. కంపల్సరిగా కొరమీను చేపల పులుసు తినాలండి, చాలా మంచిది పిల్లలకైనా పెద్దలకైనా. నాన్ వెజిటేరియన్స్కి ప్రత్యేకంగా కంపల్సరిగా చేపల పులుసు అంటే ఒక ప్రత్యేకమైన ఇష్టం ఉంటుంది. చేపలు అంటే చాలు ఎలా వండుకున్నా బాగుంటుంది కదా. సో ఇవి అయితే కొరమీను చేప ముక్కలు. సో నేను ఎలా వండానో ప్రాసెస్ అయితే మీకు చూపించేస్తాను. శుభ్రంగా క్లీన్ చేసి ఉప్పు పసుపు వేసి ఊరు నుంచి పంపించారు కదా, అయినా నేను ఒకసారి వాష్ చేశాను, ఉప్పు ఉంటే పోతుంది అన్న ఉద్దేశంతో అనమాట. సో ఇప్పుడు మనకు కావాల్సిన చింతపండు ఎక్కువ తినేదాన్ని, మనం తినేదాన్ని బట్టి, మేము కొంచెం తక్కువగానే నార్మల్గా తింటాం కాబట్టి కొంచెం చూపించినంత వరకు తీసుకొని నానబెట్టేసుకున్నాను పక్కన. ఈలోపు ఈ చేప ముక్కలు కడిగి పక్కన పెట్టేసుకొని మనం వండుకునే దాంట్లో వేసేసుకొని సరిపడినంత ఉప్పు, పసుపు, అలాగే కారం. చేపల పులుసు అంటేనే కంపల్సరీగా కారము నూనె ఉంటేనే బాగుంటుందండి. సో కారము, ఈ కారం కూడా మా అమ్మ చేసి పంపించింది అనమాట. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది, అలాగే టేస్ట్గా కూడా ఉంది. అంటే చక్కగా మంచి మంటగా చూడ్డానికి రంగు చాలా బాగుందనమాట. మాకెప్పుడు మా అమ్మనే ఆడిచ్చి పంపిస్తారనమాట. సో వాళ్ళకి తెలిసి ఏ గ్రేడ్ మిరపకాయలు తీసుకొని ఆడించాలనేది. సో ఈ కారం అయితే చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. సో నూనె అలాగే కారము, అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసి కలిపి పెట్టుకున్నాను. ఇలా కొంచెం ముక్కలు మ్యారినేట్ అవుతాయి కాబట్టి కావలసినంత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కోసి పెట్టుకున్నాను అనమాట. చేపల పులుసులో ఎప్పుడైనా సరే చేపల పులుసులో పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే ఉండాలి. అలాగే చీలికలాగా కట్ చేసుకోవాలన్నమాట. సో నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, మనం తినేదాన్ని బట్టి చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే ఇప్పుడు ఆల్రెడీ మ్యారినేట్ అయ్యి ఉంది కాబట్టి మనం కట్ చేసుకున్న ఆనియన్స్, చాప్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసేసి మళ్ళీ అన్నీ ఈవెన్గా కలిసేలాగా కలిపేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు అంతా ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, నానబెడితే గుజ్జు బాగా వస్తుంది. సో చక్కగా చింతపండు పులుసు తీసేసుకొని ముక్కలు మునిగేంత వరకు పోయాలి. ఎప్పుడైనా సరే చేపల పులుసులో ముక్క మునిగేంత వరకు మనం పులుసు పోసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను ముక్క మునిగేంత వరకు అదే చింతపండును రసం తీస్తూ వాటర్ తీస్తూ ముక్క మునిగేంత వరకు పోస్తారనమాట. మీకు చూపిస్తున్నాను చూడండి. అదే విధంగా ఫస్ట్ టైం వండుకున్న వాళ్ళు కూడా ఈ విధంగా వండుకోండి. ఈ విధంగా వండుకున్న చేపల కూర చాలా బాగుంటుందండి. ఇంకా ఏ మసాలాలు కూడా లేకుండా ఇలా పొయ్యి మీద పెట్టేసి ఎగరగొట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో నేను ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తున్నా, కానీ ఈరోజు కొంచెం డిఫరెంట్గా కొంచెం మసాలా స్పైసీనెస్ యాడ్ చేద్దామని చెప్పేసి ఆ పులుసు మరిగే లోపల నేను పక్కన మీకు చూపిస్తున్నాను కదా, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, చెక్క, లవంగ, యాలుక్కాయి, కొంచెం జీలకర్ర, అన్నీ ఒక్కొక్కటి యాలక్కాయ అలా తీసుకున్నాను అనమాట. సో వీటిని ఇప్పుడు మనము డ్రై రోస్ట్ చేసేసి మిక్సీ పట్టేసుకొని లాస్ట్లో యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇది అవసరం లేదనుకున్న స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు నేను పెట్టేశాను కదా, అలాగే పెట్టేసుకొని చక్కగా దగ్గరగా ఉడికిచ్చేసుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. ఇంకా ఒకే టేస్ట్ ఎందుకు, కొంచెం డిఫరెంట్గా చేసుకుందామని చెప్పేసి నేను వాటిని కూడా కొంచెం యాడ్ చేస్తున్నా ఈరోజు మాత్రం. ఒక్కోసారి నాకు ఏం అవసరం లేదనుకుంటే ఇలాగే వండేసేసి లాస్ట్లో కొత్తిమీర చల్లేస్తాను, అయిపోతుంది అనమాట. సో చేపల కూరలో కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ పడుతుంది. ఇప్పుడే కొంచెం తుకతుకలాడుతుంది కదా, ఆ కరివేపాకు కూడా మా చెట్టు మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చింది అనమాట. సో చాలా స్మెల్ మంచి అరోమా వస్తుంది అనమాట కరివేపాకు. కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ పడుతుంది ముక్కలకి. సో ముందుగానే వేసేసుకోవాలి, ఆ తుకతుకలాడేటప్పుడు వేస్తే బాగుంటుంది అనమాట. సో చూసారు కదా, ఆ విధంగా ఇప్పుడు పులుసు ఇనిగిపోతూ కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఈ టైంలో ఒకసారి తిప్పుకోవాలి. గంట అస్సలు పెట్టకూడదు కదా చేపల కూరలో, అలా కదుపుతూ ఉండాలి. సో ఒకసారి కదుపుకొని ఈ టైంలోనే మనకి ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది అనమాట. సో ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కనుక ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. కారం కూడా ఎంత తక్కువైతే ఈ టైంలో కారం యాడ్ చేసుకుని సరిపోతుంది. ఇందాక మనం పట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఇంకా నూనె దగ్గర పడిపోయింది, కూర అయిపోవచ్చింది కాబట్టి లాస్ట్లో దించే ముందు ఈ పౌడర్ని మనం చేసుకున్న ఈ మసాలా పౌడర్ని చల్లేసుకుంటే ఇంకా మనకు కూర రెడీ అయిపోయినట్టండి. ఈ కొరమేను చేపల పులుసు అనేది చాలా మంచిది పిల్లలకైనా పెద్దలకైనా. అసలు ఫిష్ రెసిపీ అంటేనే విటమిన్లు, ఖనిజాలు, ఒమేగా 3, విటమిన్ డి ఉంటుంది కాబట్టి కంపల్సరిగా మన డైట్లో వీక్లీ 2 టైమ్స్ కంపల్సరిగా పిల్లలకు పెట్టాలి. సో స్కిప్ చేయకుండా పెట్టండి. చేపల పులుసు అంటేనే చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర జల్లేసుకొని దించేసుకోవచ్చు. ఇంకా గ్రేవీ తక్కువగా ఉండాలనుకుంటే ఇంకొంతసేపు ఉంచుకొని ఎగరగొట్టుకోవచ్చు. కానీ చేపల పులుసులో కొంచెం గ్రేవీగా ఉంటేనే కొంచెం ఎక్కువ కలుపుకొని తినడానికి బాగుంటుంది కాబట్టి కంపల్సరిగా గ్రేవీగానే ఉంచుకోవాలి, పులుసు పులుసుగా తినాలి కాబట్టి. సో నేను వేసిన కొత్తిమీర కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకా లాస్ట్లో ఒకసారి మనం అలా తిప్పుకొని చూసుకుంటే మనకి ఇష్టమైన ప్రత్యేకమైన టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ కొరమేను చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. సో నేను చేసిన రెసిపీ కానీ ప్రాసెస్ కానీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ని మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ మీకు అందుతాయి అన్నమాట. సో ఏమన్నా గుడ్ ఆర్ బ్యాడ్ కామెంట్స్ ఏమైనా ఉంటే నాకు మీరు సజెషన్ ఇవ్వచ్చు కామెంట్ రూపంలో. నేను కూడా నా పద్ధతిని సరి చేసుకోవడానికి ఉపయోగపడతాయి. సో మీకు నా ఛానల్లో నేను ఇప్పుడు పెట్టిన ప్రతి రెసిపీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే కనుక ఫాలో చేయండి. Thank you for watching. Have a nice day. Bye bye.